అయితే ఇవాళ నేను చెప్పబోయే వీడియోలోని ఏంటంటే, వయసు పెరిగి ఉత్సాహంగా అర్థవంతంగా ఎలా గడపాలి. శరీరం ముసలిదవుతుందేమో, మనసుకు మటుకు కూర్చోకూడదు కూర్చోకూడదు పని చెయ్యి అని చెప్తూనే ఉంటుంది. అందుకు ఉత్సాహంగా. ఇది ముఖ్యంగా పెద్దవాళ్ళకి ప్రేరణ కలిగించే కథనం. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపో. ఎందుకు కామెంటు ఎందుకు చూడమంటున్నానంటే, మన జీవితాన్ని మరో కోణం నుంచి కూడా మనం చూసుకోవచ్చు. చూసుకొని ఉత్సాహంగా ఉల్లాసంగా ఎలా ఉండాలో చెప్తున్నాను. ఓకేనా? చలో వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. వాళ్ళు ఏంటంటే, వయస్సు పెరిగితే కాదు, ఉత్సాహం తగ్గితేనే ముసలితనం వచ్చినట్టు. అది వయసుతో సంబంధం లేదు. 40 ఏళ్ల వాళ్ళకి, 30 ఏళ్ల వాళ్ళకి, లేదా 50 ఏళ్ల వాళ్ళకి ఎవరికైనా సరే ఉత్సాహం తగ్గిపోయింది అనుకోండి, జీవితం మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనుకోండి, వాళ్ళకి ముసలితనం వచ్చినట్టు. అంతేగాని వయసు పెరిగిపోయినంత పెరిగిపోతే ముసలితనం వచ్చింది అని అందరూ క్రిటిసైజ్ చేస్తారు. మీరు ముసలాళ్ళు అయిపోయారు, ఇంకెందుకు మీరు ఇలాగా అలాగా అని అంటూ ఉంటారు. కానీ నేను ఉత్సాహంగా ఉత్సాహం ఉరకలు వేస్తుంటే, సంతోషంగా అన్ని పనులు చేస్తూ ఉంటే వాళ్ళు ముసలి వాళ్ళు ఎలా అవుతారు? అవరు కదా. దాని గురించి వాళ్ళు మనం మాట్లాడుకుందాం. ఇందులో చిన్న కథ ఒకటి చెప్తాను. ఆ కథతో పాటు మిగిలిన మాటలన్నీ మాట్లాడుకుందాం. మనుషుల జీవితంలోని వయస్సు అనేది ఒక అంకె మాత్రమే. 60, 70, 80, 85 అలా వస్తూనే ఉంటాయి. అది అంకె చెప్పుకుందుకే. మనసు ఉందనుకోండి, మన జీవితాన్ని కొత్తగా మార్చుకోవచ్చు. అది ఈరోజు మనం మాట్లాడుకుందాం. పెద్దవాళ్ళు ఉత్సాహంగా రోజున ఎలా గడపాలనే విషయం మీద మనం మాట్లాడుకుందాం. చిన్న కథ ముందు చెప్తాను. ఆ కథ ద్వారా మీకు శక్తివంతమైన సందేశాన్ని అందిస్తున్నాను. కథ వినండి, తర్వాత మిగిలిన మాట్లాడు. శాంతమ్మ అని ఒక 72 ఏళ్ల వృద్ధురాలండి ఆవిడ. ఆవిడేమో 10th దాకా ఏదో చదువుకుంది, పెళ్ళి అయిపోయింది. 72 ఏళ్ళు వచ్చాక ఆవిడకి అప్పుడు డిగ్రీ చదవాలని బుద్ధి పుట్టింది. డిగ్రీ చదవాలని బుద్ధి పుట్టి నేను డిగ్రీ చదువుతానని ఇంట్లో చెప్తుంది. ఇంట్లో అందరూ అంటారు, నీకు అవసరమా ఇప్పుడు 72 ఏళ్ళు వచ్చాయి, నువ్వు ఇంకా ఎందుకు, నీకు చదువు ఎందుకు, ఇది అని చాలామంది ఇంట్లో పిల్లలు, మనవలు, మనవరాళ్ళు ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా హస్బెండ్ దగ్గర నుంచి వెక్కిరిస్తారు. నీకు ఇంకా చదువు ఏంటి ఇప్పుడు 72 ఏళ్ళు వచ్చాకంటే ఏమవుతుంది, నేను చదివితే చదువుతాను చదువుతాను అంటారు. వాళ్ళు ఎవరూ ఒప్పుకోరు. అయితే ఆవిడ ఒక్క మాట చెప్తుంది, చాలా ఆశ్చర్యంగా ఉంది ఆ కథలో ఆ మాట వింటే. ఆవిడ ఒకటే చెప్పింది, 4 ఏళ్ల తర్వాత నాకేమిటవుతుంది, 76 సంవత్సరాలు ఉన్న వృద్ధురాలు అని పేరు వస్తుంది. అదే నేను డిగ్రీ చేశాను అనుకోండి, 76 సంవత్సరాల్లో డిగ్రీ చేసిన వృద్ధురాలు అని పేరు వస్తుంది. అది బాగుందా, ఇది బాగుందా? కాబట్టి నేను కంపల్సరీగా నేను చదవాల్సిందే, చదివి తీరాల్సిందేను. నేను వృద్ధురాలనే కానీ నేను చదువుతాను, నాకు మనసు ఉంది, చదవాలని పట్టుదల ఉంది, నేను చదివి మీకు నా సత్తా చూపిస్తానంటుంది. అయితే చదవడం అంటే అంత కష్టం, ఎంత కష్టం కదండి. మామూలుగా వయసులో ఉన్న వాళ్ళు చదవడమే కష్టం. అంటే వాళ్ళు శ్రద్ధ ఉన్నవాళ్ళు, శ్రద్ధ లేని వాళ్ళు ఎలాగో ఇటు అటు తిరుగుతూ చదువుతారు ఆటలు పాటలతోటి. కానీ శ్రద్ధ ఉన్న వాళ్ళు చదవడమే చాలా కష్టపడి ట్యూషన్స్ అని ఇవన్నీ అవన్నీ పెట్టుకొని క్లాసులు అవి వింటాను. ఈవిడ అలా కాకుండా ఇంట్లోనే ఉండి ప్రైవేట్గా కట్టి, ఇంత వయసు వచ్చి కొంచెం మెమరీ కూడా తగ్గుతుంది. ఆ మెమరీ తగ్గినా కూడాను ఒకటికి 2 సార్లు వల్లె వేసుకుంటూ చదువుతూ చదువుతూ చాలా కష్టపడి చదవడం మొదలుపెట్టి చివరికి ఆవిడ చదివింది, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, అబ్బాయి శాంతమ్మ గారు 72 ఏళ్ల వయసులోనే చక్కగా డిగ్రీ చదివారంటే మాటలా మాటలా. ఇప్పుడు ఏదో చిన్న క్లాసులు చదవడం వేరు, ఏదో లాంగ్వేజ్ నేర్చుకోవడం అంటే అంతతో అయిపోతుంది. డిగ్రీ చదవడం అంటే చాలా కష్టమే కదా. అయినా 72 సంవత్సరాల వయసులో నేర్చుకుందంటే, చదివిందంటే అందరూ ఆశ్చర్యపోయి ఆవిడకి చాలాగా అనమాట. ఇక ఊరంతాను పట్టం కట్టి ఆవిడని ఎంతో మర్యాదగాను ఎంతో సన్మానాలు చేసి ఆవిడని ఎంతో చక్కగా చూశారు. అప్పుడు ఆవిడ పిల్లలతోటి ఇంట్లో ఉన్న వాళ్ళతోటి అంది, ఆ రోజు నన్ను వెక్కిరించారు మీరు అందరూ, డిగ్రీ నీకు ఇప్పుడేంటి 72 ఏళ్లలో అన్నారు, చూసారా నా డిగ్రీ వేసాను 4 ఏళ్ళు అయింది, 76 సంవత్సరాలు వచ్చి నాకు 76 సంవత్సరాల్లోనే నా గ్రాడ్యుయేషన్ అయిన వృద్ధురాలు అని నన్ను అందరూ ఎంత పొగుడుతున్నారు చూశారు కదా. మీకు ఎవ్వరికీ తలవంపులు తేకుండా నేను మంచిగా చదివాను, బాగా చదివి బాగా మంచి మార్కులతో పాస్ అయ్యానని చెప్తుంది. అందరూ అంటారు నిజమే కదా, ఆ రోజు నిన్ను మేము ఎంత నిరుత్సాహపరిచినా నువ్వు పంతంతో ఉండి చదివావు, నువ్వు పంతంతో చదివి ఎంత నీ పంతాన్ని నిలబెట్టుకొని మంచి మార్కులతో పాస్ అయ్యి గుడ్ అని చెప్పి అందరూ పొగుడతారు, ఏదో పార్టీలు అవి ఇచ్చుకుంటారు. ఇదండి కథ. చూసారా, మనిషికి మనసు ఉంటే మార్గం ఉంటుందంటారు. అందుకనే ఎవరికి ఎక్కడ మనసు ఉంటే అక్కడ మార్గం ఉంటుంది. కాబట్టి మేము ఎవరైనా మనసు పెట్టుకొని ఆలోచించండి. అయితే ఇవాళ కొన్ని వాస్తవాలు చెప్పుకుందాం. ఏంటి వాస్తవాలంటే, సాధారణంగా మన తెలుగు వాళ్ళల్లో ముఖ్యంగానండి, అంటే మీరు అనొచ్చు మిగిలిన రాష్ట్రాల్లో లేరా అని, నాకు తెలియదు మిగిలిన రాష్ట్రాల సంగతి. తెలుగు వాళ్ళలోని బాగానే అందరూ మనంతా రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను తిరిగాను కాబట్టి నాకు తెలుసు. ఏంటి అంటే కొంచెం వయసు వచ్చాక 60 దగ్గర నుంచే అందరి దృష్టిలో పెద్ద ముసలాళ్ళు అయిపోయాం. మన పిల్లలే అంటారు పెద్దవాళ్ళు అయిపోయారు మీరు హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు కదా అంటారు, చుట్టుపక్కల వాళ్ళు అంటారు, పని వాళ్ళు అంటారు, వాళ్ళు ఏదో అనుకోనండి దాని అది నన్ను అడిగితే అసలండి మీరు ఎవరన్నా మీకు పెద్దవాళ్ళని ఎవరన్నా అంటే మీరు ఫీల్ అవ్వకండి, మనకు గౌరవం ఇస్తున్నారు కదా గర్వంగా ఫీల్ అవ్వాలి అప్పుడు మనం. ఎందుకు అంటే నాకు తెలిసిన మా చుట్టాలలోనే ఒకళ్ళు ఉన్నారు, తెగ ఫీల్ అయిపోతుంది ఆవిడకి మనవరాళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు ఇద్దరు మనవలు ఉన్నారు. కానీ ఏజ్ చిన్నప్పుడు ఆవిడ 16 ఏళ్ళప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి తొందరగా పిల్లలు పుట్టారు, తొందరగా అయిపోయింది. కానీ ఆవిడని మటుకు మేమందరం కూడా నువ్వు పెద్దదాని పెద్దదాని అంటే ఆవిడ అంటుంది, పోన్లేంటారా మీ అందరికన్నా చిన్నదాన్నైనా పెద్దది అంటున్నారు కదా, అనండి నష్టం లేదు, నాకు హాయిగా గౌరవం ఇస్తున్నారు, నాకు విలువ ఇస్తున్నారు, ఎక్కడికైనా వెళ్ళగానే కుర్చీ ఇస్తారు, నన్ను చక్కగా చూస్తున్నారు మీరు అందరూ, నన్ను ఏ పని చేయనివ్వరు, ఇదే బాగుంది నాకు అనేది. నిజంగా ఆవిడ మాటలే గుర్తుకొచ్చాయి నాకు, అందుకే ఇప్పుడు వాళ్ళకి చెప్దాం సరదాగాను మీకని చెప్తున్నాను అంతే. నేనంతా సరదాగా మాట్లాడుతున్నాను అంతేగాని మనకు వయసు వచ్చేస్తే ఎవ్వడి వయసు ఎవరూ దాచలేము.
అనారోగ్యాలతో కొంతమంది కుంగిపోతాం, ఆ వయసుతో కొంతమంది కుంగిపోతాం, ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఇదండి. అంతే తెలుగు రాష్ట్రాలు ఏంటంటే నేను చెప్పొచ్చేది ఇంతకీ తెలుగు రాష్ట్రాల్లోన కొంచెం 65 నుంచి కూడాను వెళ్ళిపోయి ఒక మూలన కూర్చుండిపో, మూలనంటే ఇంక ఇంట్లోనే ఉండిపోవడం, ఇంటికే పరిమితి అయిపోవడం. 60 నుంచే 65 దాకా ఇక్కడ ఇంటికే పరిమితం అయిపోవడం. మేము అందరూ ఒకవేళ వీళ్ళు పనీళ్ళు చేసుకుందామని మీరు పెద్దవాళ్ళు మీరు చేయకండి మేము చేస్తాం అనేసరికి వాళ్ళకేమొస్తుంది, పెద్దవాళ్ళు అన్నారు కదా కూర్చోవచ్చులే ఇన్నాళ్ళు చేసే అనే నెగ్లిజెన్సీ ఈ పెద్దవాళ్ళు వచ్చేస్తుంది. వీళ్ళు కూడా అలా ఫీల్ అయిపోతుంటారు మానసికంగాను. ఓహో పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు చేస్తారు నేను ఎందుకు చేయాలి. అలా కాకుండా ముందు అసలు అనేది నేను పెద్దవాళ్ళని కూడా అన్నాను, పిల్లల్ని అంటాను. ఎప్పుడు కూడా మీ అమ్మ నాన్న, మీ తాత మా అమ్మ ఎవరైనా కూడాను ఓపిక ఉన్నంతకాలం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోనండి, వాళ్ళ మానాన్ని వాళ్ళు బతకనివ్వండి. ఊరికినే మీరు పెద్దవాళ్ళు అయిపోయారు మీరేమీ చేయకండి, మీరు ఎలా ఉండండి ఇలా ఉండండి, ఎవ్వరూ కంట్రోల్ చేయకండి. ఇది ఎక్కువగా నేను మా ఇంట్లోనే చూసాను. ఎక్కడా ఎందుకు మా ఇంట్లోనే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళని మా ముందు జనరేషన్ వాళ్ళందరూ అనుకున్నారండోయ్. ఈ జనరేషన్లో అందరం కూడా పిల్లల్ని ఎక్కడ అమెరికాలో పంపించాం, ఎక్కడ వాళ్ళు అక్కడ పంపించాం. ఇప్పుడు మా చిన్నాన్నలు ఉన్నారు, నాకన్నా బాగా పెద్దవాళ్ళు, అయినా వాళ్ళు కూడా ఇద్దరు ఇద్దరే ఉంటారు. అందరూ హ్యాపీగా ఉంటాము, కలుస్తూ ఉంటాం, ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటాం, పండగలు పూజలు ఏవో అన్ని పెళ్ళిళ్ళు ఏవైనా మేము పెద్దవాళ్ళమే ఉంటాం, చేసుకుంటాం. అస్తమానం పిల్లలు వస్తారా రారు కదా, మేము చేసుకుంటాం. కాబట్టి అదేంటి, ఎందువల్ల చేసుకుంటున్నాం మేము ఒకరికొకరు ప్రోత్సాహం ఇచ్చుకుంటున్నాం. మనస్సులోనే వృద్ధాప్యం రానివ్వట్లేదు. మేము పిల్లలమే, మాకు పర్వాలేదు, మేము చేసుకోగలం. అలా అనుకోకపోతేనండి ఇద్దరు ఉంటేనే మనోధైర్యం వచ్చి మనం చక్కగా ఉండి మన పనులు మనం చేసుకోగలుగుతాం. అందుకు అనుకోవాలి. అంతేకాదండి, ఇవన్నీ సరే ఇలా అవుతాయి. కానీ ఎవరికైనా సరే కొంత ఎంత వయసు వచ్చినా సరే మా జీవితాన్ని మేము తీర్చిదిద్దుకోగలము, మా జీవితాన్ని మేము మెరుగ్గా మార్చుకోగలము అనే నమ్మకం మన మీద మనకు ఉండాలి. ఉంటేనే మనం ఏమన్నా జీవితంలో ముందడుగు వేయగలుగుతాం. లేదు మనమే ముందు మనసును కృంగదీసేసుకొని ఉన్నాం అనుకోండి, ఇంకంతే, మనం అలాగే ఉండిపోతాం. 60 ఏళ్ళ నుంచే ముసిరాళ్ళు అవుతాం. 60 ఏళ్ళు పెద్ద ముసిరాళ్ళు కాదండి. ఆఫీసులో రిటైర్మెంట్ ఇచ్చారు కానీ ఇంట్లో రిటైర్మెంట్ ఉండదు. చెయ్యాలి, ఎన్నో పనులు ఉంటాయి. అసలు 60 నుంచి చేయవలసిన పనులు చాలా ఎక్కువ ఉంటాయి. 60 ముందంటే ఆఫీసు బిజీ ఎలాగోనూ చేయలేరు. 60 తర్వాత చేయవలసిన పనులు బాధ్యతలు కూడా ఎక్కువ ఉంటాయి అప్పుడేను. కాబట్టి ఎవరు మీకు మీరు మీ మీద మీకు నమ్మకం, ఆత్మవిశ్వాసం ఉంచుకుని నేను చేయగలను, నా జీవితాన్ని నేను ఇలా నడుపుకుంటాను ప్లాన్ వేసుకొని అక్కడి నుంచి 60 నుంచి చక్కటి ప్లాన్లు వేసుకొని చక్కగా నడుపుకోండి జీవితం. అయితే అనుకోవచ్చు అన్నీ ఉన్నాయి, అన్నీ మాకు ఉంది, ఉత్సాహం ఉంది, ఏం చెయ్యాలి ఏం చేయాలి. ఆడవాళ్ళైతే మంచి మంచి ఇప్పుడు మనం పేదవాళ్ళం అందరం కూడాను సాంప్రదాయ వంటలు ఎన్నో ఎవరైనా కూడాను ఖాళీగా ఉన్నాం అనుకోండి, సాంప్రదాయ వంటలు అని పుస్తకం తయారు చేయండి, లేదంటే ఒక పేపర్ ఎడిషన్లో ఇవ్వండి, లేదు అంటే యూట్యూబుల్లో చెప్పుకోండి, లేదు మీ చుట్టుపక్కల వాళ్ళకి రోజు రోజు విడిచి రోజు వారానికి 2 క్లాసులో తీసుకోండి, చక్కగా చెప్పండి, నేర్పించండి. ఎందుకు అంటే ఇంకా మగవాళ్ళు కూడా ఈ కథలు చెప్పచ్చు. తర్వాత ఏంటంటే వాకింగ్ క్లబ్లు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు ఈ పనులన్నీ కూడాను. అంటే వంటలు అవి మగవాళ్ళకి సరిగ్గా రాకపోవచ్చు, కానీ కథలు చెప్పడం కానీ, పద్యాలు నేర్పించడం కానీ, పద్యాలు చదవడం కానీ, పద్యాలు చక్కగా పద్యాలు రాగయుక్తంగా పాడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటాయి, పిల్లల్లో ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుందన్నమాట. అది తర్వాత వాకింగ్ క్లబ్లు ఏర్పరచుకోండి అని చెప్పాను. ఎందుకు వాకింగ్ క్లబ్లు అంటే మనం వాకింగ్కి వెళ్తాము, ఓ 10 మంది కలుస్తాము. కలిసిన తర్వాత మనం 10 మంది ఒక క్లబ్ లాగా ఒక అరేంజ్ చేసుకుంటాం. రోజు కూర్చుంటాం, చక్కగా వాకింగ్ చేస్తాం. ఎక్సర్సైజ్లు చేసేవాళ్ళు చేస్తారు, వాకింగ్ చేసేవాళ్ళు చేస్తారు. తర్వాత కూర్చొని కొంతసేపు లాఫింగ్ క్లబ్ లాగా కూడా చేసి ఎవరో ఒకరు జోకులు చెప్తూ ఉన్నాం, ఏదో ఒకటి చేస్తున్నాం. లాఫింగ్ క్లబ్బు, వాకింగ్ క్లబ్బు ఇలాగ ఏవో చిన్న చిన్నవి ఏర్పరచుకొని, అంటే 10 మందితో మనం మాట్లాడితే ఎన్నో విషయాలు తెలుస్తాయి. మనస్సు ముందు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో సమస్యలు ఏమన్నా ఉన్నా లేకపోయినా కూడా మన శారీరక అనారోగ్యంలో కూడా మనం మర్చిపోకుండా అవి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి వాకింగ్ క్లబ్బులు తయారు చేయడానికి మీరు ఒక మెంబర్గా ఉండి 10 మందిని కూడదెయ్యండి. సరే, ఇవన్నీ కాదు అనుకున్నాను అనుకోండి, ఇవాళ రేపు ఫోన్ లేకుండా ట్యాబ్ లేకుండా ఎవ్వరూ లేరు. ఏ పిల్లలు కొనిచ్చడమో మనం కొనుక్కోవడమో అవుతున్నాయి కదా. ఆన్లైన్లో స్కిల్స్ చాలా ఉంటాయి, మీరు చూడాలి. సెర్చ్ ఒక్కసారి సెర్చ్ చేశారంటే మన ఫోన్ నిండా అవే వస్తుంటాయి. ఎన్నో రకాల స్కిల్స్ నేర్పిస్తూనే ఉంటారు, అవన్నీ నేర్చుకోండి. ఎన్నో రకాల ఆర్టులు నేర్పిస్తారు, అవన్నీ నేర్చుకోండి. నేర్చుకున్నాం తప్పు లేదు కదా. దీన్ని నేర్చుకుని ఇప్పుడు ఈ వయసులో నేర్చుకుని ఏం చేస్తాం అనకండి. మీరు నేర్చుకున్నారు అనుకోండి, ఇంట్లో మేము మనవలో మనవరాలకు చేసి ఏమైనా గిఫ్ట్ల కింద బర్త్డేలప్పుడు లేదా ఎవరికన్నా బయట వాళ్ళకన్నా బర్త్డేలో గృహప్రవేశాలు ఇలాంటివి వస్తాయి, గిఫ్ట్ల కింద ఇవ్వచ్చు. నేను ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడానికి కొన్ని పాయింట్స్ చెప్తాను ఇప్పుడు. రోజు 30 నిమిషాలు నడక చెయ్యండి, డ్యాన్స్ చెయ్యండి, యోగా చెయ్యండి. ఎవరికి ఏది వచ్చునో, ఎవరికి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో అది చేస్తూ ఉండండి చక్కగాను. అంటే ఆ బాడీ ఎక్సర్సైజ్ అయిందనుకోండి, మనం ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతాం, చక్కగా ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. ఎవరైనా కూడానండి, పెద్ద మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా ఇంటి పనుల్లోనే, ఇంటి పనులు అంటే వంటలు వార్పులే కాదు, బయటికి వెళ్ళి తెచ్చేవి మగవాళ్ళు చేయొచ్చు, ఇంట్లో ఆడవాళ్ళు చేయొచ్చు. నాకెందుకు నేను చెయ్యను, వాళ్ళు ఉన్న పిల్లల దగ్గర ఉన్నాను అనుకోండి, నాకెందుకు నేను చెయ్యను, మీ ఇష్టం మీరు చేసుకోండి ఇలా అనకండి. నేను చేస్తాను, ఒక పూట నేను చేస్తానమ్మా, ఒక పూట నువ్వు చెయ్యి, కూతురు దగ్గర కోడల దగ్గర మీరు చెయ్యండి. అది చేయడం వల్ల ఏంటి, మనకు సంతోషాన్ని ఇస్తుంది. మన అవసరం ఏంటి, మన బాధ్యత మనకు ఉంటుంది. బాధ్యత ఉండగానే ఆటోమేటిక్గా ఎంతో సంతోషంగాను అబ్బా చెయ్యాలి చెయ్యాలని సంతోషంగా వెళ్ళగలుగుతాం. తిట్టుకుంటూ కాదు, సంతోషంగా చేయడానికి ప్రయత్నం. వారానికి ఒకసారో రెండు సార్లోని కొత్త కొత్త పనులు చేయడానికి ప్రయత్నం చేయండి, నేర్చుకోండి. ఏమిటి అనొచ్చు, గార్డెనింగ్ ఉంది, వంట ఉంది. ఇవాళ రేపు మనకి పాతకాలం వంటలు, కొత్త రకం వంటలు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసుకుని చక్కగా నేర్చుకుని పిల్లలకి వండి పెట్టచ్చు, భర్తకి వండి పెట్టచ్చు, ఏమన్నా చెయ్యి. ఇంకా పాటలు పాడడం నేర్చుకోవచ్చు, మొక్కలు పెంచడం నేర్చుకోవచ్చు. ఏమన్నా నేర్చుకోవడం ఏంటి, మొదలు పెట్టాలి. ఇవన్నీ కొత్త కొత్తవన్నీ ప్రయత్నాలు చేస్తూ అన్నీ కూడా సోషల్ మీడియాలో ఇంకా చాలా చాలా దొరుకుతాయి, అవన్నీ చూసి చేయడం మొదలు పెట్టాలి. వయసు వచ్చినా కూడా మనసు యవ్వనంగా ఉంచుకున్నాము అనేది మన చేతిలోనే ఉంటుంది. అంటే ఇవన్నీ చేస్తున్నాం అనుకోండి, యవ్వనంగా ఉన్నట్టే. ప్రతిరోజు కూడాను పొద్దున్న లేవగానే ఇవాళ నూతనంగా కొత్త పని ఏమన్నా చేద్దామా, కొత్త పని ఏదైనా చేద్దామని అనుకుంటూ లేవండి, చేయడానికి ఉత్సాహం వస్తుంది. ఎందుకు లేదు, ఏదో అయిపోతుంది, ఇంత వండిద్దామా పెట్టిద్దామా లేదా ఇంత వాకింగ్ చేసిద్దామా అయిపోయింది కాదు. ఉత్సాహంగా లేవండి, కొత్తది చేద్దాము, కొత్తగా ఏమన్నా నేర్చుకుందాం, లేదా ఒక ఏదైనా ఒక ఆర్ట్ మొదలెటువంటి ఒక రోజుతో అవ్వదు నాకు తెలిసినంత మటుకు. ఇవాళ కొంచెం రేపు కొంచెం ఒక రోజుతో కూడా చేయకండి, కొంచెం కొంచెం తాపీగా చేస్తే నీట్గా వస్తుంది, వర్క్ బాగుంటుంది. ఇలా మొదలుపెట్టి ఇలా చేస్తుండండి, అంతేగాని ఉరుకులు పరుగులు చేయకండి. ఉరుకులు పరుగులు చేయకుండా ఒక పనిని ఒక వారం రోజుల దాకా ప్రోగ్రామ్ వేసుకోండి, రోజుకి ఇంత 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 అని. అప్పుడు మీరేంటి గబగబా ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఈ వర్క్ దగ్గరికి రావడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది మీకు. ఇదండి నేను చెప్పదలుచుకున్నవి. అయితేను లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఇది అందరికీ ఇది బాగా పనికొచ్చేదే కదా, పెద్దలందరికీ పనికొచ్చేదేను. నేను లాస్ట్లో చెప్పాను, మీరు ఎంత వయసున్న వాళ్ళైనా మీ విలువ ఎక్కడికి పోదు, మీరు విలువైన వాళ్ళే అవుతారు. కాబట్టి ఎప్పుడు ఏ పని మొదట్లో ఉత్సాహంతో నవ్వుతూ ప్రేరణ కలిగించేలాగా చెయ్యండి. ఇదండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you. నేను ఆ ప్రశ్న అడిగాను కదా, అగ్గి అగ్నిఛాయ అని, అది ఏంటని మీరు ఎవరు పెట్టారో లేదో నేను చూడలేను ఇంకాను. అయితే అది ఏంటంటే గురువింద గింజ జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే చింపితే కానీ పనికిరాని బుక్కు. ఏంటా బుక్కు? అది చింపితేనే పనికొస్తుంది ఆ బుక్కు. ఏంటో ఆ బుక్కు జవాబులో పెట్టండి, అందరికీ తెలిసిందే అని అనుకుంటున్నాను నేను. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.